ఎస్ఎంఆర్ సంస్థల అధినేత, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు పుట్టినరోజు సందర్భంగా పలువురు కార్పొరేటర్లు బుధవారం ప్రేమాలయంలో వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి వారికి భోజనాలు ఏర్పాటు చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు దేవరకొండ శ్రీనివాసరావు, సబ్బన శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, జున్నూరు కనక నరసింహారావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, సానం రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్ఎంఆర్ పెదబాబు మంచి ఉన్నతమైన మనసు కలిగిన వ్యక్తి అన్నారు. ఎదుటి వ్యక్తి ఎంతటి వారైనా ప్రేమ, ఆదరాభిమానంతో మాట్లాడే వ్యక్తి అన్నారు. అటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు జీవించి ఎంతో మంది పేద ప్రజలకు ఆయన సేవలు అందించాలని వారు దేవుణ్ణి ప్రార్థించామని అన్నారు.
ద్వారా మీ అందరికీ న్యాయం చేస్తారని ఎస్ఎంఐ గారి ద్వారా పెద్ద నువ్వు మాట్లాడతావా?
65.
నువ్వు మాట్లాడుతూ సార్ గురించి.
సరిపోతుంది. భోజనాలు కానీ అదే తీసి.
ప్రార్థన ఉంటుందా? ప్రార్థన ఎవరు ఎవరు ముట్టుకోకూడదు, అనుభవించుకోలే.
నువ్వు డబల్ మీనింగ్ మాట్లాడుతూ అర్థమైపోయింది.
వీడియో.
భోజనం స్టార్ట్ చేస్తారండి.
మాడతాన్నావుగా, మాడతాను.
అందరూ పడాలి, లాగలరా
మీరు లోపలికి వెళ్ళండి అమ్మా, మీరు కూడా పడతారు. రండమ్మా.
దండి విజయ్ కుమార్ గారు.
వీడియో.
ఈరోజు ఏలూరు నగర పురపాలక మేయర్ గారు అయినటువంటి నూర్జహాన్ పెదబాబు గారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, అలాగే ఎస్ఎంఆర్ సంస్థల అధినేత పెదబాబు గారి యొక్క జన్మదిన వేడుకలలో మరి కార్పొరేటర్లు అందరూ, ప్రేమాలయం అటువంటి వృద్ధులు, మరి సిబ్బంది వారందరికీ కూడా ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రేమాలయంలో జరుపుకుంటూ మరి ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆశీస్సులు ఆయన కలగాలని, ఆయనకి ఎన్నో ఉన్నతమైన పదవులు అలంకరించాలని, ఆయన మంచి భోగభాగ్యాలతో ఉండాలని మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మేమందరం కూడా కోరుకుని మనసారా ఆయన ఆశీర్వదిస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.